అందరికీ నమస్కారమండి వీక్షకులందరికీ మావి భక్తి ఛానల్స్ కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి శ్రీ సాయి మహి శ్రీ సాయి మహి టు ఇలా రెండు ఛానల్స్ ఉన్నాయండి మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్ అలాగే శివపురాణం అలాగే దేవాలయాలు చరిత్రలు అరుణాచల మహత్యము శివ పురాణం వెంకటేశ్వర స్వామి మహత్యము శ్రీ సాయి సచ్చరిత్ర భగవద్గీత అలాగే గరుడ పురాణం ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది తప్పకుండా ఈ రెండు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆలని కో కోరుకుంటున్నాను తప్పకుండా వీక్షించండి నమస్కారం మీ మహేశ్వరి శ్రేయోబ్లాగతమండి సింహరాశి వారికి ఈ నెల మూడు నాలుగు ఐదు తేదీలలో జరగబోయేది ఇదే మీ జీవితానికి సంబంధించిన ప్రతి రహస్యం బయటపడబోతుంది నిజాలు తెలుసుకుని మీరు ఆశ్చర్యపోతారు అయితే ఈ రాశివారి గ్రహస్థితిని అనుసరించి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు ముఖ్యంగా ఈ రాశివారికి సంబంధించిన ఏ రహస్యం బయటపడబోతుంది అలాగే ఈ నెల మూడు నాలుగు ఐదు తేదీలలో వీరి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి అసలు ఏం జరగబోతుంది అనే పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం కాని అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది శాస్త్రం ప్రకారం సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం వారందరూ కూడా సింహరాశికి చెందినవారై ఉంటారు సింహరాశికి అధిపతి సూర్యుడు ముందుగా ఈ రాశివారి మనస్తత్వాన్ని గమనించినట్లయితే కనుక ఈ రాశివారు కార్యదీక్షత కార్యదక్షతను కలిగి ఉంటారు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకోబోయే ముందు మంచు చెడులను బెయిరీజు వేసుకుని ఒకటికి రెండుసార్లు ఆలోచించి పని మొదలు పెడతారు అలాగే ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటంలో వీరికి వీరే సాటని చెప్పుకోవచ్చు ఎందుకంటే వీరిలో తొందరపాటుతనం ఉండదు కాబట్టి ఏ నిర్ణయమైనా వీళ్లకి మంచి ఫలితాలను ఇస్తుంది మీరు ఇతరుల కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా సహాయం చేసి తీరుతారు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు ఇక ఈ రాశివారు ఎదుటి వాళ్ల నుంచి ఏదైనా సహాయం పొందితే దాన్ని జీవితకాలమంతా కూడా గుర్తుంచుకుంటారు అలాగే వారికి ఏ అంశంలో నేను ఏ విధంగా ఎప్పుడు సహాయపడగలను అని ఎదురుచూస్తూ ఉంటారు ఇలాంటి యొక్క మంచి మనస్తత్వాన్ని ఈ రాశివారు కలిగి ఉంటారు ఇక ఈ రాశి వారి జీవితంలో కొత్త స్నేహితులు ఎంతమంది పరిచయమైనా కానీ పాత స్నేహితులను బంధాలను అలాగే వీరికి సహాయం చేసిన వారిని మాత్రం అస్సలు మర్చిపోరు అలాగే తమ బంధాలను కాపాడుకోవటం కోసం ఎంత దూరమైనా వెళతారు ఈ రాశివారు తమ కుటుంబ సభ్యులను తల్లిదండ్రులని కూడా అమితంగా ప్రేమిస్తారు అయితే అమితంగా ప్రేమించిన వారి చేతిలోనే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఈ రాశివారు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్ముతారు అందరూ మనవారే అనే భావనలో ఉంటారు అంతేకాకుండా తమ జీవితంలో పరిచయమైన ఏ బంధాన్ని కూడా వదులుకోవటానికి అంతగా ఇష్టపడరు ఆ బంధం కోసం వీరు ఎంతగానో కాంప్రమైజ్ అవ్వటానికి కూడా సిద్ధంగా ఉంటారు వీరికి ఉన్నటువంటి ఈ లక్షణం కారణంగా చాలా మంది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వీరిని మోసం చేసి వీరిని మానసికంగా కృంగదీసే ప్రయత్నం చేస్తారు ఈ రాశి వారు క్రమశిక్షణ లేని అలవాట్ల కారణంగా జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు అలాగే వాటిని మార్చుకోవటానికి వీరు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు కానీ ఎక్కువగా క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి కారణం ఏదైనప్పటికీ కూడా ఎక్కువ కాలం క్రమశిక్షణతో ఉండలేరు వీరిలో ఆవేశం కూడా ఎక్కువనే చెప్పాలి ఎదుటివారు వీరిని రెచ్చగొట్టి వారి పనులు పూర్తి చేయించుకుంటూ ఉంటారు అయితే ఇటువంటి స్వభావం కూడా వీరి జీవితంలో అనేక రకాలుగా సమస్యలను తీసుకువస్తుంది ఇక మానసికంగా ఈ రాశివారు దృఢంగా ఉన్నప్పటికీ కూడా వీరికి సంబంధించిన సమస్యలు బాధలు ఇతరులతో చెప్పటానికి పెద్దగా ఇష్టపడరు అలాగే ఏ అంశాన్నైనా మనసులో దాచుకొని బాధపడుతూ ఉంటారు అయితే ఎదుటి వ్యక్తిలో ఏదైనా విషయం నచ్చకపోతే ఆ విషయాన్ని వారి మొహం మీదే చెప్పేస్తారు ఈ మనస్తత్వం కలిగి ఉండటం వల్ల అనేక సమస్యలు అలాగే చాలామందితో విరోధం ఏర్పడుతుంది అయితే ఈగోని పక్కన పెట్టి వారిని క్షమించమని అడగటానికి ఈ రాశివారు ఎప్పుడూ కూడా వెనకడుగు వేయరు ముఖ్యంగా ఈ రాశివారు మధ్యవర్తిత్వాన్ని ఎక్కువగా చేస్తూ ఉంటారు అలాగే ఇతరులకి హామీ ఇచ్చి చిక్కులను కొని తెచ్చుకుంటారు ముఖ్యంగా ష్యూరిటీ సంతకాల విషయంలో ఈ రాశివారు జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం జీవితంలో చిక్కులు కొని వారవుతారు ఈ రాశివారు ప్రజాసంబంధమైన వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేసే అనుభవాన్ని కలిగి ఉంటారు అయితే ఈ రాశివారు నుంచో మీ జీవితానికి సంబంధించిన ఎవ్వరికీ చెప్పని ఒక రహస్యం ఇప్పుడు బయటపడబోతుంది దీనివల్ల మీరు మానసికంగా ఆందోళనకి గురవుతారు ముఖ్యంగా మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ చెప్పనిది ఈ సమయంలో బయటపడబోతుంది అది ముఖ్యంగా మీ ప్రేమ జీవితానికి సంబంధించి అయి ఉండొచ్చు లేదా మీరు జీవితంలో చేసిన పొరపాట్లకి సంబంధించింది అయి ఉండొచ్చు లేదా మీ జీవిత భాగస్వామి దగ్గర మీరు దాచిన విషయం అయి ఉండొచ్చు ఈ విషయం ఈ సమయంలో బయటపడబోతుంది ముఖ్యంగా మీరు ఏ తప్పు చేయకపోయినా ఈ సమయంలో కొన్ని ఆరోపణలు ఎదుర్కొనవలసి రావచ్చు ఇటువంటి ఒక పరిస్థితుల నుంచి బయటపడటానికి మీరు స్మరణ చేసుకుంటూ ఉండండి ఖచ్చితంగా శివ భగవానుడు మిమ్మల్ని ఈ పరిస్థితుల నుంచి బయటపడేస్తాడు మనస్ఫూర్తిగా శివుణ్ణి వేడుకోండి మీ సమస్యకి శివుడు పరిష్కారాన్ని చూపిస్తాడు కొంతమంది వారి జీవితానికి సంబంధించి గతంలో చేసిన పొరపాట్లు కానివ్వండి లేదా గతానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కాని వాటిని దాచిపెడతారు దీనికి గల కారణం భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు ఎదురుకాకూడదని అనుకుంటారు కానీ ఏదో ఒక సందర్భంలో ఇటువంటివి బయటకొచ్చే అవకాశాలు వస్తూ ఉంటాయి అయితే ఈ సమయంలో మీరు దాచిపెట్టినటువంటి విషయానికి సంబంధించి కొన్ని ప్రతికూల అంశాలను ఎదుర్కోవలసి ఉంటుంది మీరు జీవితంలో ఎప్పుడూ కూడా చాలా న్యాయంగా ఉన్నారు కానీ గతంలో చేసిన కొన్ని పొరపాట్లు జీవితంలో మీరు కొంత బాధను చేదు అనుభవాలను మిగిల్చాయి అయితే ఈ సమయంలో మీరు వాటి వల్ల మానసికంగా కృంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి శివనామస్మరణ చేసుకుంటూ ఉండండి శివారాధన మీకు ఇటువంటి సమస్యల నుంచి బయటపడేందుకు మార్గాన్ని చూపిస్తోంది ఈ రాశివారు ముఖ్యంగా శివాలయానికి వెళ్లి శివ భగవానుడికి అభిషేకం చేయించుకోండి ఇక ఇలా వీలు కానివారు మీరు ఇంట్లోనే శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి లేదు ఇలా కూడా వీలు కాదు అనుకునేవారు శివనామస్మరణలో సమయాన్ని గడపండి మీ మనసులో ఉన్న బాధలను శివ భగవానుడికి చెప్పుకోవటానికి ప్రయత్నించండి ఇక ఇటువంటి దైవారాధన చేసుకోవటం వల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు ప్రమాదం రాకుండా మిమ్మల్ని ఆ శివభగవానుడు కాపాడుతాడు ఈ యొక్క ప్రమాదం నుంచి మీరు బయటపడతారు అలాగే మీ జీవితానికి అలాగే మీ భవిష్యత్తుకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది ఈ కీలకమైన నిర్ణయాన్ని మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమోదిస్తారు దీనివల్ల మానసిక ఆనందం ప్రశాంతత పొందుతారు ఇది మీ జీవితానికి సంబంధించి చాలా కీలకమైన అంశంగా మారుతుంది ఇక ఈ సమయంలో మీరు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామాలను కూడా పాటించండి లేదా వినటానికి ప్రయత్నించండి పేదలకి అన్నదానం చేయండి లేని వారికి మీకున్నంతలో సహాయం చేయండి మూగజీవాలకు తాగటానికి నీరు తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి ఈ విధంగా చేసినట్లయితే మీ జీవితంలో ఎటువంటి ప్రమాదాలు మీకు రావు మీరు చేసిన పుణ్యకర్మల యొక్క ఫలితాన్ని మీరు పొందుతారు మీరు సాయం ఏ రూపంలో చేసినప్పటికీ కూడా పుణ్యకర్మ యొక్క ప్రతిఫలాన్ని మీరు పొందుతారు మీరు కాకులకి అన్నం పెట్టండి మాంసాలు తీసుకోవటం మానేయాలి ఈ సమయంలో దానధర్మాలు చేయటం వల్ల పితృదేవతలు శాంతించి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారు దీని కారణంగా మీరు జీవితంలో అభ్యున్నతిని పొందుతారు సో చూశారు కదండి ఈ నెల మూడు నాలుగు ఐదు తేదీలలో సింహరాశి వారికి సంబంధించిన ఎటువంటి రహస్యం బయటపడబోతుంది గ్రహస్థితిని అనుసరించి ఈ రాశివారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు అలాగే ఏ అంశాల్లో వీరు జాగ్రత్తగా ఉండాలి ఏ దేవతారాధన పరిహారాలు చేసుకోవటం వల్ల వీరికి ఉన్నటువంటి పరిస్థితులు మెరుగుపడతాయి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా సింహరాశి వారికి